తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఫండమెంటల్ అనాలిసిస్ యొక్క ప్రాముఖ్యతను ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఒక స్టాక్ను మనం కొనాలన్నా, అమ్మాలన్నా, దాన్ని హోల్డ్ చేసుకోవాలన్నా ఈ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది లాంగ్ టర్మ్ కోసం మాత్రమే యూజ్ అవుతుంది. షార్ట్ టర్మ్ అంటే ఇంట్రాడే, మళ్ళీ ఒక two three days positional trading చేసేవాళ్ళు కానీ ఇలా చేసే వాళ్ళకు ఈ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది పెద్దగా ఉపయోగం ఉండదు. ఎవరైతే లాంగ్ టర్మ్ ఒక సిక్స్ మంత్స్ కానీ లేకుంటే వన్ ఇయర్ కానీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కానీ ఒక కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసి వాటి రిటర్న్స్ కోసం ఆశిస్తారో అటువంటి వాళ్ళకు ఈ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఈ ఫండమెంటల్ అనాలిసిస్లో ఆ కంపెనీ యొక్క పూర్వ చరిత్ర, అంటే ఆ కంపెనీ ఏ విధంగా డివిడెండ్స్ ఇస్తుంది, ఆ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, వాటి మేనేజ్మెంట్ అనేది ఎలా ఉంది, కంపెనీ ఫేస్ వాల్యూ ఏంటి, కంపెనీ స్టాక్ ప్రైస్ ఏంటి, అసలు ఈ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేస్తే మనం ఏ విధమైన రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అలాంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈ ఫండమెంటల్ అనాలిసిస్లో మనకు తెలుస్తుంది. కాబట్టి ఒక కంపెనీ యొక్క బ్యాలెన్స్ షీట్ను ఎక్కడ చూడాలి, ఒక కంపెనీ క్వార్టర్లీ రిపోర్టు ఎక్కడ చూడాలి, వాటి డీటెయిల్స్ మనం ఎక్కడ తెలుసుకుంటాం. దాంతోపాటు ఒక కంపెనీ స్టాక్ స్ప్లిట్ అనేది ఎందుకు జరుగుతుంది, ఒక కంపెనీ బైబ్యాక్ అనేది ఎందుకు చేస్తుంది, కంపెనీ షేర్స్ అనేది రీసెంట్గా మనం చూసుంటాం, ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ వాళ్ళ కంపెనీ స్టాక్స్ను బైబ్యాక్ చేస్తుంది. ఎందుకు ఇలా బైబ్యాక్ చేస్తుంది, వాటి వలన లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అంటే ఫండమెంటల్ అనాలిసిస్ బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసినటువంటి లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అంటే టూ త్రీ ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఇలాంటి ప్రతి విషయాన్ని కూడా మనం ఈ ఫండమెంటల్ అనాలిసిస్లో తెలుసుకోవచ్చు. ఈ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది తెలుగులో వీడియోస్ అయితే చేయలేదు. ఈ వీడియోస్ ఆల్మోస్ట్ ఒక thirty five to forty videos ఉన్నాయి కాబట్టి మీరు ఇంగ్లీష్ ఛానల్లో ఫండమెంటల్ అనాలిసిస్ కంప్లీట్గా ఇన్ డీటెయిల్గా ఉంది. అక్కడ వీడియోస్ అన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి, కానీ ఆ ఇంగ్లీష్ అనేది చాలా సింపుల్ వర్డ్స్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు. వీలు దొరికినప్పుడు నేను తెలుగులో కూడా అదే వీడియోలు చేస్తాను, కానీ టైం పడుతుంది కాబట్టి అది మేబీ సిక్స్ మంత్స్ కానీ ఒక ఎయిట్ మంత్స్ కానీ పట్టచ్చు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళేసి ప్రతి ఒక్కటి కూడా నేర్చుకుంటే మీకు చాలా వరకు ఉపయోగపడతాయి మీ trading కి. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది ఫండమెంటల్ అనాలిసిస్ ఇంట్రడక్షన్ ఒక స్లైడ్.
ఒక ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇన్ డీటెయిల్గా ఆల్మోస్ట్ ఒక ఫార్టీ వీడియోస్లో నిక్షిప్తమై ఉంది. టాపిక్ వైజ్ ఒక వీడియో ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వాటన్నింటినీ కూడా నేను లైవ్లో విత్ ఎగ్జాంపుల్స్తో చూపించాను. కాబట్టి ఇలా టాపిక్స్ అనేటివి చాలా ఉన్నాయి. నేను ఒక సెట్ ఆఫ్ వీడియోస్ మాత్రమే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ వీడియోస్ రిలీజ్ చేశాను. ఇంకా నేను వాటిని చేస్తున్నాను. కాబట్టి అవి కూడా అయిపోయిన తర్వాత ఇంగ్లీష్లో మాత్రం వాటిని రిలీజ్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు చూసి దాన్ని నేర్చుకుని మీ trading కి యూజ్ చేసుకుంటారని భావిస్తున్నాను. మీరు ఇంగ్లీష్ ఛానల్కి వెళ్ళాలన్నా ఆ వీడియోస్ చూడాలంటే ఈ రైట్ సైడ్ ఒక I symbol అనేది కనిపిస్తుంది మనకు రైట్ సైడ్. జస్ట్ ఈ రైట్ సైడ్ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేసి మనకు English Channel అనేది వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు పూర్తిగా వీడియోస్ అనేటివి వస్తాయి. మీరు ఇన్ కేస్ అక్కడ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ వెళ్ళేసి మీరు మొత్తం వీడియోస్ అనేటివి రీసెంట్గా నేను చేశాను. అన్నీ కూడా ఇలా బ్లాక్ స్క్రీన్ మోడ్లో ఉంటాయి వీడియోస్. కాబట్టి అన్నీ కూడా హెచ్డి వీడియోలు ప్రతి ఒక్కరు కూడా చూసి ఈ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది అనేది నీట్గా నేర్చుకోవచ్చు ఎండ్ టు ఎండ్. మనకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో విత్ ఎగ్జాంపుల్స్తో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీకు యూజ్ అవుతుంది. ఆల్రెడీ కొందరు మన telugu ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు, అంటే ఇంగ్లీష్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు ఆ వీడియోస్ను. కాబట్టి మీరు కూడా చూసి వాటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేసి నేర్చుకోండి.